Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఉపవాస ప్రార్థన యొక్క మరి శక్తి రహస్యం ఏమిటి, ఉపవాస ప్రార్థన ద్వారా ఏం జరుగుతుంది అనేటువంటి చాలా విషయాలు మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రార్థన ప్రాముఖ్యతను గుర్తించినటువంటి మరి దైవికమైనటువంటి దేవుని నమ్మిన వారంతా కూడా ఆధ్యాత్మికంగా బలము పొంది గొప్ప వీరులవుతారు. ప్రభువు తన శిష్యులను పిలిచినప్పుడు వారిని ఆత్మలను పట్టే జాలరులుగా చేయాలని చెప్పి మార్కు సువార్త 1వ అధ్యాయం 16 నుంచి 20 వచనాల వరకు మీరు చదివినట్లయితే మరి వారికి పాటలు పాడటం, ప్రసంగం చేయటం నేర్పలేదు, కానీ ప్రార్థన చేయటం నేర్పాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 5 నుంచి 15 వచనాలు, లూకా సువార్త 11వ అధ్యాయం మొదటి 4 వచనాలు మీరు చదవచ్చు. దేవుడు వారికి ప్రార్థన నేర్పించాడు. ఎందుకంటే ఆత్మలను సంపాదించటానికి ప్రార్థన ప్రాముఖ్యమైనటువంటిది. అంతేకాకుండా ఉపవాస ప్రార్థనలో ఉన్న రహస్యాన్ని ప్రభువు తన శిష్యులకు తెలియజేశాడు. ప్రార్థన అంటే ఉపవాసం వలననే గాని మరి దేని వలననైనా ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. మార్కు 9:29లో మీరు ఈ యొక్క సత్యాన్ని గ్రహించవచ్చు. ఈనాడు అనేకులు ఈ యొక్క ఉపవాస ప్రార్థనను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ, సుఖాసక్తికి చోటునిస్తూ, నిర్విరామంగా మరి లోకాశలకు లోనైపోయి నిర్వీర్యమైపోతూ ఉన్నారు. మరి కొంతమంది ఉపవాసాన్ని ఆచారంగా ఆచరిస్తూ తృప్తి పొందుచు ఎటువంటి విడుదల కూడా పొందుకోలేకపోతున్నారు. ఇది గమనించాలి నా ప్రియమైనటువంటి వారులారా. హల్లెలూయా. మరి ఈ రోజున ఈ యొక్క అమూల్యమైనటువంటి సత్యాలు మనం నేర్చుకుంటూ ఉండగా, పరిశుద్ధాత్మ దేవుడు నేర్పిస్తూ ఉండగా చాలా శ్రద్ధగా వినాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. అందుకనే యోవేలు 2:12లో దేవుని వాక్యం బైబిల్ గ్రంథం ద్వారా మనకు సెలవిస్తున్నటువంటిది ఏంటంటే, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇక్కడ అయ్యో ఇంతకాలం అయిపోయిందే, ఈ యొక్క 13 రోజులు గడిచిపోయిందే, నేను ఉపవాసం చేయలేదే అని బాధపడకుండా ఇప్పుడైనను, మరి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం, కనీసం ఇప్పుడైనా సరే మీరు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండటానికి ఇష్టపడండి. కనీసం ఇప్పుడైనా సరే దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండండి. ఇప్పుడైనా సరే దేవుని సన్నిధిలో మరి చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ ఇంతవరకు మీరు మరి దేవుని సన్నిధిలో మీరు ఉపవాసం లేకుండా గడిపారేమో, కనీసం ఈ చివరి రోజుల్లోనైనా సరే, ఇక నుంచైనా సరే మీరు దేవుని సన్నిధిలో పాటించి గడపడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. హల్లెలూయా. చాలా సంతోషం. సరే, మనం ఈ యొక్క ఉపవాస ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను, ఉపవాస ప్రార్థన పద్ధతిని, ఫలితాలను మరి తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి ఈ యొక్క సమయంలో మీరు ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా పాటించాలి. అలాగే ఈరోజు మరి ప్రార్థనలో ముఖ్యంగా రూపాంతర ప్రార్థన అనుభవం అంటే ఏంటి, రూపాంతర ప్రార్థన అనుభవం అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన కరుణా వాత్సల్యాలు కలిగినటువంటి మరి ప్రేమమైనటువంటి దేవుడిగా, ప్రేమమూర్తిగా, మరి కపటమైనటువంటి దోషమైనటువంటి అటువంటివి ఏమీ కూడా లేనటువంటి కపటము, దోషము, అసూయ ఇట్లాంటివి ఏమీ లేనటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి పవిత్రుడిగా, పరిశుద్ధుడిగా యేసుక్రీస్తు ప్రభువారు జీవించారు. ఇది గమనించాలి మీరంతా కూడాను. మనం కూడా అటువంటి జీవితం జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. ఆయన వలె ప్రియులు గమనించాలి, మనం ఉండాలి. అదే చెప్తాడు దేవుడు, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులైండుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మన వలె శరీరధారి అయి ఉన్నప్పుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం కలిగి ఉన్నను, సమస్త విషయంలో మన వలె శోధించబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండినని హెబ్రీ పత్రిక 4:15 వచనంలో మనం చదువుతూ ఉన్నాం. మనకలాగానే శోధించబడ్డాడు, మన వలనే అన్నీ జరిగినా కానీ ఆయనలో ఏ పాపము, దోషము, లోపము కనిపించలేదంట. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం ప్రియులారా, గమనించాలి. ఏది కనిపించలేదంట ఆయనలో, ఏది లేదంట. హల్లెలూయా, ఎంత అద్భుతం చూడండి. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఆయన ముఖంలో నవ్వు తొలగపోలేదండి. అంటే అదొక అద్భుతమైన సాక్ష్యం. ఈరోజు మీరు చిన్న శ్రమకి కృంగిపోతున్నారా? చిన్న శోధన వచ్చినా లొంగిపోతున్నారా? మరి చిన్న ప్రతికూల పరిస్థితులు ఎదురైనట్లయితే మానసిక ఒత్తిడికి లోనైపోతున్నారా? అది విషయం. ఇక్కడ చిన్న శ్రమ వచ్చినా, చిన్న బాధ వచ్చినా కూడా కృంగిపోతుంటారు చాలామంది. కానీ ఇక్కడ దేవుడు మన వలనే, మనకలాగానే శరీరధారిగా వచ్చి ఆయన శరీరముగా జీవించి మనకలాగానే శ్రమలు అనుభవించి శోధించబడ్డాడు. ఎన్ని చేసినా కూడా ఆయన ఏ విధమైనటువంటి శ్రమలకు లోనుగా, అది ఏమంటారు, అపవిత్రతకు లోనవ్వలేదు ఆయన.
శరీరధారి అయినటువంటి దినాల్లో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తనను మరణము నుండి రక్షింపగలిగిన వానికి ప్రార్థనలను యాచనను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను. హెబ్రీ 5:7. ప్రార్థనలో దేవునితో సహవాసం చేసేటువంటి వారు ఆయన సారూప్యంలోనికి మార్చబడతారు. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు పెందరకడ లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తూ ఉండేటువంటి వాడని మార్కు సువార్త 1:35లో మనం చదువుతున్నాం. ఆయన తన వాడుకు చెప్పున ఒలీవల కొండకు వెళ్ళి మోకాళ్ళూని ప్రార్థన చేసేవాడు అంటండి. హల్లెలూయా. లూకా సువార్త మనం అక్కడ చూడగలుగుతున్నాం. లూకా సువార్త 22వ అధ్యాయం 39వ వచనంలో ఈ యొక్క సత్యాన్ని మనం గ్రహించగలుగుతూ ఉన్నాం. హల్లెలూయా. ఆయన రాత్రంతా కూడా ప్రార్థన గదిలో గడిపాడంట. లూకా సువార్త 6:12. ఈ విషయాలన్నీ బైబిల్ గ్రంథంలో మనం చదువుతూ ఉన్నాం. మనకుండే ఆశ ఏంటంటే మన కోసం ఎవరన్నా ప్రార్థన చేస్తే బాగుండు అనే ఆశ ఉంటుంది తప్ప మనం ప్రార్థన చేద్దాం, మనం ప్రభు సన్నిధిలో గడుపుతాం, ఇది చాలా తక్కువైపోయింది, ఇప్పుడు ఎక్కడా లేదు. అందుకే కదా మనం ఏ ఫోన్ నెంబర్ కనపడితే ఆ నెంబర్కి, ఎవరు కనపడితే వాళ్ళకి ఫోన్ చేసి ప్రేయర్ చేయండి, ప్రేయర్ చేయండి, ప్రేయర్ చేయండి అంటే మన ఆశ అంతే ఏంటంటే మన కోసం ఎవరొకరు ప్రార్థన చేస్తే బాగుంటుంది, మన కోసం ఎవరైనా ప్రార్థన చేయాలి, ఇదే ఆలోచన తప్ప ఎప్పుడు కూడా మనం ప్రార్థన చేద్దాం, ప్రార్థనలో గడుపుదాం, ప్రార్థనలో ఉందాం, ఈ యొక్క ఆలోచన అనేటువంటిది మన జీవితంలో అసలు రావడం లేదు. సత్యమే కదా ప్రియులారా. కాబట్టి ఒకసారి ఆయన పేతురు, యాకోబు, యోహానులు వెంట పెట్టుకుని ప్రార్థన చేయడానికి కొండెక్కాడంట. లూకా సువార్త 9:29 చదివినట్లయితే ఆయన ప్రార్థించుచూ ఉండగా ఆయన ముఖరూపం మారెను, ఆయన వస్త్రములు తెల్లనవై దగదగ మెరిసెను. లూకా సువార్త 9:29. మత్తయి సువార్త 17 అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే ఆయన ఎత్తైన ఒక కొండ మీదకు ఏకాంతంగా పోయి ప్రార్థించెను. దేవునితో ఏకాంతంగా గడిపే సమయం బహు ప్రశస్తమైనటువంటిది. ఏకాంతంగా ఉన్నటువంటి ఒక పొలముకో, సముద్రపు ఒడ్డుకో, కొండ మీదకో వెళ్ళి ప్రార్థించడం అలవాటు కలిగినటువంటి వారు అద్భుతమైన ఆధ్యాత్మికమైన శక్తిని కలిగి జీవిస్తారు. బయటికి వెళ్ళి ఏకాంతంగా ప్రార్థించడానికి అవకాశం లేనటువంటి వారు కనీసం తనకున్న గది తలుపు వేసుకుని మోకాళ్లపై ఒంటరిగా దేవునికి ప్రార్థన చేయొచ్చు. అయ్యో మాకు కొండ లేదండి, మాకు సముద్రం లేదండి, మాకు పొలం లేదండి, మేము సిటీలో ఉంటాం, చిన్నింట్లో ఉంటాం. No problem. నువ్వు ఎక్కడున్నా సరే దేవుని సన్నిధిలో గడపడం అలవాటు చేసుకోవాలి. హల్లెలూయా. కొండపై ఏకాంతంగా మోషే ప్రార్థించినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించుటే కాకుండా నేటికి పరలోకం వెళ్ళుటకు అవసరమైన 10 ఆజ్ఞలను దేవుని దగ్గర నుంచి సంపాదించాడు. నిర్గమకాండం 34:29.
ఆదికాండం 24:63 చదివినట్లయితే సాయంకాల సమయాలలో పొలంలోనికి వెళ్ళి ఏకాంతంగా ధ్యానించిన ఇస్సాకు నూరంతల ఫలం ఫలించాడు. ఆమేన్. అరేబియా దేశానికి వెళ్ళి ఒంటరిగా ప్రార్థనలో గడిపిన పౌలు గారు గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి పరిపక్వతను పొంది ఆత్మల జాలరిగా మారిపోయాడు. గలతీ 1:17 మీరు చదవచ్చు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం మీరు చదివినట్లయితే తన మేడగదిలో దినమునకు ముమ్మారు మోకాళ్ళలోని ప్రార్థించిన దానియేలు దేవునికి బహుప్రియుడైపోయాడు. తానున్న దేశానికి జీవము కలిగిన దేవుడు యెహోవాయేనని చెప్పి నిరూపించగలిగినటువంటి వాడయ్యాడు దానియేలు. హల్లెలూయా. లూకా సువార్త 9:29లో యేసు ప్రభువు ప్రార్థించుచూ ఉండగా ఆయన ముఖరూపం మారిపోయిందంట. మత్తయి సువార్త 17:2 ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించినంట. నిర్గమకాండం 34:35లో చూసినట్లయితే ప్రార్థించే వారి ముఖ వర్చస్సు మారుతుంది, వారి ముఖములు ప్రకాశించును. 40 దినముల ప్రార్థన తర్వాత మోసే కూడా ఒకసారి అటువంటి అనుభవాన్ని పొందాడు. ఈనాడు అనేకులు దేవుని సన్నిధిలో తమ ముఖములు ప్రకాశించు వరకు కనిపెట్టి ప్రార్థించడం లేదు. నిజమైన ప్రార్థన మన ఆలోచనలను, మన తలంపులను, మన సొంత స్వభావాన్ని మార్చివేస్తుంది. బ్రదర్ ప్రార్థించాం, ఏమీ ఫలితం లేదండి. నెల రోజులు ప్రార్థించాం, ఫలితం లేదండి. ఇలాగ చాలామంది ఫలితం లేదు కాదు, ఫలితం వచ్చేంత వరకు ప్రార్థించు. అది నెల, సంవత్సరమా, 10 సంవత్సరాలు కాదు, నీ సమయం కేటాయించాలి ఫలితం వచ్చేంత వరకు. ఏ ఆకలి తీరే వరకు అన్నం తింటలేదా? కడుపు నిండే వరకు భోంచేస్తలేదా? దాహం తీరే వరకు వాటర్ తాగట్లేదా? ప్రియులు గమనించాలి. మంచినీళ్ళు దాహం తీరే వరకు తాగట్లేదా? ఇవన్నీ చేస్తాం. కానీ ప్రార్థన ఒకటే, ఒక నిమిషం చేస్తే ఫలితం వచ్చేసేయాలి. ఎవరి కోసం ఎవరికైనా ఫోన్ చేస్తాం, ప్రార్థన చేసిన వెంటనే ఫలితం వచ్చేసేయాలి. ఓపిక లేదు. ఉపవాసం టైం ఎప్పుడవుతుందా భోంచేసేద్దాం <laughs> కదా. 3:30 నుంచి పెట్టాం కదా మార్నింగ్, ఇప్పుడు ఎప్పుడు లైవ్ అవుతుందో భోంచేసేద్దాం. మన దృష్టి దేని మీద ఉన్నదంటే భోజనం మీద, ఆహారం మీద, లోకం మీద, నీ సమస్య పరిష్కారం మీద. ఈ అప్పులు ఎప్పుడు తీరుతాయా, ఈ సమస్య నుంచి ఎప్పుడు బయటపడ, ఎప్పుడు ఫోకస్ ఇదే. నువ్వు నిజంగా మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని వెతికి దేవుని మీద మీరు ఫోకస్ చేయండి. అసలు అనవసరం, ఇంకా ఆలోచనే అవసరం లేదు నీకు. ఇంకా ఆటోమేటిక్గా నీ సమస్య పరిష్కరించబడిపోతుంది. హల్లెలూయా. దేవుని సన్నిధిలో గడిపెట్టిన వారికి ఏ సమస్య ఏలుబడి చేసే అవకాశం లేదు.
హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న ప్రియమైనటువంటి సహోదరి, ఇదే వాక్యం అనేక మంది ఇంటి బలపడతారు కదా. మరి ఇది అనేక మందికి ఎందుకని మరి ఉపయోగకరంగా చేయడానికి నువ్వు బాధ్యత తీసుకోవట్లేదు? ఈరోజు ఇదే సమయంలో నువ్వు వాక్యం వింటున్నావు, మిగతా వాళ్ళు మరి ఆ సమయం వృధా చేసుకుంటూ ఉండొచ్చు. ఒకసారి ఫోన్ చేసి ఇదిగో ఈ వాక్యం విని చూడు, నీ జీవితం మారుతుంది, నువ్వేం చేయవసరం లేదు, ఎంకరేజ్ చేయండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఫలితం వచ్చే వరకు ప్రార్థించాలి. ప్రార్థించి ఫలితం లేదని మానేద్దు. ఫలితం వచ్చేంత వరకు నిజమైన ప్రార్థన మన ఆలోచనల్ని, మన యొక్క తలంపుల్ని, మన యొక్క సొంత స్వభావాన్ని మార్చివేస్తుంది. మనం మోకరించినప్పుడల్లా కూడా మన స్వార్థాన్ని, సొంత చిత్తాన్ని, సొంత తలంపులను వదిలేసి దేవుని ఉన్నతమైన తలంపులతో, చిత్తముతో, ఉద్దేశాలతో నిలబడుటే రూపాంతరం పొందుట. దిగులుతో, చింతతో నిండినటువంటి మన యొక్క జీవితాలకు నిరీక్షణ, ఆనందాలు తెచ్చేటువంటిదే రూపాంతర ప్రార్థన. ఇటువంటి రూపాంతరం పొందడానికి ఏకాంతంగా దేవుని ముట్టుదల పొందే వరకు ప్రార్థించడం అవసరం. దేవుని తాకుదల అనుభవించేంత వరకు ప్రార్థించడం అనవసరం. దేవుని సన్నిధి అనుభవించేంత వరకు ప్రార్థించడం అవసరం. కొండపైకి యేసు ప్రభువారు పేతురు, యాకోబు, యోహానులు వెంట పెట్టుకుని వెళ్ళారు. కానీ వారు నిద్రమత్తుగా ఉన్నారంటండి. చాలామంది ప్రార్థనలకు వస్తారు, చాలామంది లైవ్లు చూస్తారు, చాలామంది ఫోన్ ఆన్ చేస్తారు, టీవీ ఆన్ చేస్తారు, అంతే. ఆ సోఫాలోనో కుర్చీలో కూర్చొని నిద్రపోతారు. కానీ ఫలితం రావాలి. కానీ భర్త మారు మనసు పొందాలి, బిడ్డలు బాగుండాలి, జీవితం బాగుండాలి, అప్పులు తీరాలి, సమస్యల నుంచి విడుదల పొందాలి, ఆశ ఉంటుంది. కానీ దాన్ని చేరుకోలేకపోతుంటారు. ఈరోజు చాలామంది ఏంటంటే ఆశ ఉంటుంది, మాకు ఏదైనా కార్యం జరగాలండి, అద్భుతం జరగాలండి, సమస్యలో ఉన్నాం, ఇబ్బందులు ఉన్నాం, బాధకాల్లో, బంధంలో, చాలా బంధకాల్లో ఉన్నాం. అయితే ఎర్లీ మార్నింగ్ 3:30 లేచి ప్రార్థన చేయమంటే ఓ రోజు లేసామండి, 2 రోజులు ఎలా పోతున్నాం, ఏదో బద్ధకం వచ్చేస్తుంది, మత్తు వచ్చేస్తుంది. అందుకే మంచాన్ని మత్తుని జయించిన వాడు దేన్ని జయించలేడంట. మంచాన్ని మత్తుని జయించలేనటువంటి వారు దేన్ని జయించలేరు. వింటున్నారా ప్రియులరా? మంచాన్ని మత్తుని జయించలేని వారు దేన్ని జయించలేరు. కాబట్టి మొట్టమొదటి అక్కడ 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 విజయం సాధించాలి మనం. కానీ మన కాన్సెప్ట్ అంటే ఏంటంటే, ఓ ఈయన ఎవరో సేవకుడు ప్రార్థన చేస్తుంటే అద్భుతాలు జరిగిపోతున్నాయంట, లేకపోతే ఈయన చేస్తుంటే అద్భుతాలు జరుగుతున్నాయంట, లేకపోతే ఇక్కడ ఏదో జరుగుతుంది. ఎస్, నిజమే, వాస్తవమే. మరి ఏం చేయాలా? నీ పాత్ర నువ్వు పోషించాలా. అంతేగాని చిన్న ఫోన్ చేసి ప్రేయర్ చేయండి మాకు అద్భుతం జరిగిపోవాలి, చిన్న ప్రేయర్ చేయండి, చిన్న ప్రేయర్ చేయండి, పెద్ద అద్భుతానికి చిన్న ప్రేయరు. నేను ఎవరిని విమర్శించట్లేదు, ఎవరిని బాధ పెట్టట్లేదు ప్రియులారా. దేవునితో అంటుకట్టబడండి, దేవునితో సహవాసం చేయండి, దేవునికి దగ్గరగా జీవించండి.
దేవుణ్ణి ఒక తండ్రిగా భావించండి. తండ్రికి కుమారుడిగా మీరు దగ్గరగా ఉండండి. చూసారా, లూకా సువార్త 9:32 చదువుకోండి. ఏం చేస్తున్నారండి వాళ్ళు? కొండపైకి వెళ్ళారు, ప్రార్థించడాకనే వెళ్ళారు. పేతురు, యాకోబు, యోహాన్లు నిద్రపోయారు. అయితే ధర్మశాస్త్రానికి ప్రవర్తనకు గుర్తుగా ఉన్న ప్రార్థనాపరులైన మోసే, ఏలియా ప్రభుతో పాటు కనబడ్డారు. ఏలియా మన వంటి స్వభావం గలవాడైనా సరే అతడు ప్రార్థించగా 3.5 సంవత్సరాల భూమి మీద వర్షం పడలేదు. అతడు మరలా ప్రార్థన చేసినప్పుడు ఆకాశం వర్షించింది. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17-18 వచనాలు. ప్రార్థన బలహీనుని బలపరుస్తుంది, బలహీనుని బలవంతం చేస్తుంది, దేవుని కొరకు బలమైన కార్యాలు చేయడానికి బలమిస్తుంది. మత్తయి సువార్త 17:2 చదివినప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థిస్తూ ఉండగా ఆయన వస్త్రాలు వెలుగువలే తెల్లనవైపోయినాయి అంట. ఆయన వస్త్రములు ప్రకాశమానమైన పోయినాయి అంట. మిగిలిన తెల్లనివి అయ్యంట. లోకమందు ఏ చాకలియు అంత తెల్లగా చలువ చేయలేడు. మార్కు 9:3 ఉంది మాట. ప్రార్థన పరలోకాన్ని ప్రతిబింబజేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు భూలోకంలో ఉండగానే ధవళ సింహాసనం యొక్క మహిమను, తేజస్సును బయలుపరిచాడు. చార్లెస్ ఫిన్నీ అనేటువంటి భక్తుడు ఒక తోటలోనికి వెళ్ళి ప్రార్థించుకుంటూ ఉన్నాడంట. దేవుని తేజస్సు అతనిని ఆవరించి ఉన్నందున అతడు అద్భుతమైన అనుభూతిని పొందాడు. తన చుట్టూ ఉన్న చెట్లు, రాళ్ళు, గడ్డి కూడా వెండి వలె దగదగ మెరుస్తున్నట్లుగా మరి అనిపించిందంట. ఆనాటి నుండి ఆయన అంతరంగంలో గొప్ప మార్పును పొందాడు. ఉజ్జీవ జ్వాలలను రగులు పొలిపేటువంటి ఉజ్జీవ కర్తగా వాడబడ్డాడు. ఈనాడు అనేకులు ఇటువంటి అనుభవాలు పొందే వరకు ప్రార్థించకుండా అలవాటు, ఆచార ప్రార్థనలకు పరిమితమైపోతున్నారు. కాబట్టి ఆధ్యాత్మికమైనటువంటి శక్తి లేని వారుగా మనం ఉంటూ ఉన్నాం. హల్లెలూయా. ప్రార్థనలో మెలకువ లేనటువంటి శిష్యులు ఆ రూపాంతర మహిమను చూచినప్పుడు మనం ఎక్కడ ఉండుట మంచిది, నీకొకటి, ఏలియాకొకటి, మోసేకొకటి, 3 పర్ణశాలలు కడతామని చెప్పి వారు మోసే, ఏలియాలను యేసు ప్రభుతో సమానంగా పోల్చేశారు. అయితే మేఘం వారిని కమ్మగా, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములోంచి పుట్టింది. వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవ్వరూ వారికి కనబడలేదు. మత్తయి సువార్త 17 అధ్యాయం 5, 6, 7, 8 వచనాలు చదువుకోండి మీరు. తర్వాత ప్రార్థనలో ఉన్నటువంటి పరిపూర్ణత, యేసును గుర్తించుట, ఆయన రక్షకునిగా అంగీకరించుట, ఆయన మాట వినుట, దేవునితో మాట్లాడుటకు మనం మోకరించినప్పుడు దేవుని మాట వినుటకు మనం అంగీకరించాలి. అప్పుడే మనం మోకరించి ప్రార్థించినప్పుడల్లా రూపాంతర అనుభవాన్ని మనం పొందుకుంటాం. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క రూపాంతర ప్రార్థన అనుభవం మీకున్నదా? లేనట్లయితే ఈరోజే ఈ యొక్క వర్తమానం పదే పదే విని ప్రియులారా, ఆ రూపాంతరం అనుభవంలోకి వెళ్ళటానికి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. ఆమేన్.